Hello hi, welcome to my channel K S one way vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి మా పొలంలో ఈరోజు ఏమేమి నేను చేశానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, రండి చూద్దాం. ఇవి ముళ్ళులాగా ఉంటాయి ఫ్రెండ్స్. ముళ్ళులు మా పత్తి చేలో పత్తి కన్నా ఎక్కువ ఇవే మొలిసాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మొలిసాయో. పత్తి మాత్రం మొలవలేదు ఫ్రెండ్స్, ఇవే మొలిచాయి మా పత్తి చేలో ఈరోజు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పురుగులు మా పత్తి చేను ఎలా తినేస్తున్నాయో, చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఇదేదో భయపడకండి ఫ్రెండ్స్, ఇది ఈత చెట్టు, ఇది స్టార్టింగ్ ఇలానే స్టార్ట్ అవుతుంది ఈత చెట్టు అనేది ఫ్రెండ్స్. చూడండి ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్నగా భలే ఉన్నాయి. నాకు వీటి పేరు తెలియదు ఫ్రెండ్స్, కాకపోతే దానికి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్నగా పింక్ కలర్, ఎల్లో కలర్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడడానికి బాగుంటాయి. మా పత్తి చేనులో పత్తి మొలవలేదు కానీ ఇవే మొలిచాయి ఫ్రెండ్స్. ఇవి గునుగు చెట్లు ఫ్రెండ్స్. ఇవి బతుకమ్మ ఆడేటప్పుడు ఆట ఆడేటప్పుడు ఈ బతుకమ్మ పూల్లో బాగా డెకరేషన్ చేసుకోవడం ఇవి బాగా యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మా పొలాన్ని చూడండి ఫ్రెండ్స్, మా పత్తి చేను ఫ్రెండ్స్ అక్కడక్కడ కూడా పలిగింది ఫ్రెండ్స్. ఈసారి చాలా నష్టపోయాం ఫ్రెండ్స్ మేము. ఇగో ఫ్రెండ్స్ పత్తి చేలోనే ఇవే ఇలా ముళ్ళలు ముళ్ళలుగా ఇవి కాయలు కాసాయి ఫ్రెండ్స్. పత్తి కాయల కంటే ఈ కాయలే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి మేము చాలా అప్సెట్ అయ్యాం ఫ్రెండ్స్ ఈసారి. ఫ్రెండ్స్ చూసారా, ఇవి మీకు తెలుసా, కందికాయలు అంటారు వీటిని. మేము ఈరోజు వీటిని తెంచుకొని ఉడకబెట్టుకొని తిందామని దాన్ని మీకు చూపిస్తున్నాను. ఈరోజు నేను అవే తింటున్నాను ఫ్రెండ్స్, ఉడకబెట్టుకున్నాను, చాలా బాగున్నాయి. ఇవంట ఫ్రెండ్స్ జిల్లా ఫ్రెండ్స్. ఈ కాయల్ని చూసారా, ఈ చెట్టు మనకి తాకితే జిల పుడుతుంది ఫ్రెండ్స్. ఇవి దురద అనేది వస్తుంది, మా మమ్మీ చెప్పింది ఫ్రెండ్స్, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ గునుగు చెట్లు చూడండి ఫ్రెండ్స్, పత్తి కంటే ఎక్కువగా తెల్లగా ఎలా ఉన్నాయో. పత్తి మాత్రం పండలేదు ఫ్రెండ్స్ ఈసారి, గునుగు చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. మేము చాలా బాధపడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో, భలే ఉన్నాయి. పత్తి కాకుండా ఇవే ఉన్నాయి, గునుగు చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం పొలంలో మొత్తం. ఇవి బాగా బతుకమ్మ అప్పుడు ఫ్లవర్స్ అన్ని డెకరేషన్ చేస్తారు కదా ఫ్రెండ్స్, ఇవి బాగా యూజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా కావాలంటే నన్ను అడగొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలా తెల్లగా ఉన్నాయో, బతుకమ్మకి బాగా పనికొస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి రేగు పండ్లు ఇలాగే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది సీజన్ కాదు కదా, అందుకే స్టార్ట్ అవ్వట్లేదు. సీజన్ అయితే బాగా కాస్తాయి ఫ్రెండ్స్ మా చేలో. పండ్లు చెట్టు ఫ్రెండ్స్ బాగుంటుంది. ఈ ఆకు చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకే మీకు చూపిస్తున్నాను. దాని పేరు నాకు తెలీదు. చూడండి ఫ్రెండ్స్ పక్కన మా పత్తి చెట్టు ఎలా పాడైపోయిందో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇదంతా మా పత్తి చేను. అంటే మాది అంటే మా ఓన్ కాదు ఫ్రెండ్స్, మేము కౌలు తీసుకుంటున్నాం. మేము మా నాన్న వ్యవసాయం చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెట్లన్నీ. ఈ సంవత్సరం వాటర్ ఉన్నా కానీ వాటర్ ఎక్కువై మా పొలం మొత్తం ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పత్తి ఎలా ఉందో. ఇలాగే చేను మొత్తం కాస్తే చాలా డబ్బులు వచ్చాయి. బట్ కాయలేదు, అక్కడ ఒకటి అక్కడొకటి కాసాయి. అదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో తీస్తున్నాను. మా మమ్మీ మా డాడీ పత్తి తీయడానికి వచ్చారు, వాళ్ళకి హెల్ప్ చేద్దామని వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్ మా పొలంలో విశేషాలు. ఇంకా చాలా అంటే చాలా చెప్పాలి. Thanks for watching friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends, please. Thank you friends ఈ వీడియో చూసినందుకు.